As media, how do you find these comments? చెప్పండి, అంతే కదా? సో నేను చెప్పింది కరెక్టే అండి.
కరెక్టే మేడం.
మీరు కూడా మాట్లాడాలి. అంటే ఇప్పుడు నాకు కూడా అనిపిస్తుంది, ఆయన కూడా ఆ రకంగా పంచ, ధోతి, బొట్టు మరి పెట్టుకొని పెళ్ళైనట్టు ఉంగరాలు, మట్టెలు కూడా కట్టుకునేవాళ్ళు. మన ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు మట్టెలు పెట్టుకునేవాళ్ళు పెళ్ళైతే, తెలుసుగా మన పూర్వ అవన్నీ మేము ఫాలో చేయాలి. అలాంటప్పుడు మనం కాలానికి అనుగుణంగా జనరేషనల్ చేంజెస్ అవుతున్నప్పుడు అలాగే ఉంటే తప్ప మనం బతకలేము. ఒకప్పుడు చాలా చెట్లుండి చాలా చలిగా ఉండేది, ఇప్పుడు అలా లేదు కాబట్టి మనం ఇంకేం లేదు, మాట్లాడుకుంటూ పోతే వితండవాద బోల్డ్ అంత ఉంటాయి.
కరెక్ట్గా చెప్పు.
కాకపోతే what I can say is that Kasam ఫ్యాషన్స్లో ఎవరికి ఎలాంటి ఫ్యాషన్ కావాలన్నా ఉంటాయి, మొత్తం కప్పుకోవాలన్నా ఉంటాయి, ఫ్యాషనబుల్గా ఉండాలన్నా ఉంటాయి.
Sadman పోయి మీరు కాదు madam.
So do come and shop here.
Madam, ఇప్పుడు ఎలాంటి క్యారెక్టర్ చేస్తున్నా మేడం? అంటే మీరు ఎప్పుడు కొత్తగానే, మీరు ప్రతిసారి తీస్తారు, కొత్తగా వస్తాను కదా, ఈసారి ఎలాంటిది
మీకు సర్ప్రైజ్లు వద్దా? ఎగ్జాక్ట్లీ, అలాగే కొత్తగా మిమ్మల్ని సర్ప్రైజ్ చేసి మిమ్మల్ని ఆనందింపజేయాలనేదే నా టార్గెట్. అలాగే మిమ్మల్ని సర్ప్రైజ్ చేస్తాను.
మేడం పెద్ద సినిమాలు ఏవి మేడం?
కాసంలో నచ్చిన
పెద్ద సినిమాలు అంటే ఏంటి సార్?
అంటే?
అంటే పెద్ద ఇప్పుడు రామ్ చరణ్, ప్రభాస్.
అది పెద్ద సినిమా అయిపోద్దా?
అవును మేడం, అట్లే ఉంది మేడం.
మీరందరూ మెచ్చుకుంటేనే పెద్ద సినిమా అవుద్ది.
Yes madam, సూపర్
కరెక్ట్గా చెప్పారు.
సో అది రిలీజ్ అయ్యాక అది పెద్ద సినిమా చిన్న సినిమా అనేది మీ మీద డిపెండ్ అయ్యి ఉంది.
మీరు హీరోయిన్గా నటించిన సినిమా మేడం
ఎందుకులేండి,
అది మేడం అడగడం క్వశ్చన్ అంటే అదే మేడం.
నేను మా ఆయనకే heroine.
super madam.
Madam last question madam.
అలా అంటే అలా కాదు, జస్ట్ ఏదో సరదాగా అనాలనిపించింది.
Madam madam
బట్
మిమ్మల్ని హీరోయిన్గా చూడాలని ఒక
madam madam ఇంకో క్వశ్చన్ మేడం.
ఒక్క నిమిషం ఆయన
మేడం ఇప్పుడుండే హీరోయిన్లో మేడం.
సార్, మిమ్మల్ని హీరోయిన్గా చూడాలని ప్రేక్షకులకి ఒక అభిమానం ఉంది, కోరిక ఉంది.
కోరిక
తప్పకుండా. అంటే ఒక రైటర్ are director నన్ను అనుకుని చేస్తే మనం బలవంతంగా అయితే తీసుకోలేము, బలవంతంగా దూరితే బలవంతంగానే ఉంటుంది. సో నేను వద్దని అనుకోలేదు, వస్తే తప్పకుండా చేద్దాం.
మేడం ఇదో లాస్ట్
మంచి క్యారెక్టర్.
రామ్ చరణ్ పక్కన ఉండి డాన్స్ బాగా చేస్తారు,
మేడం ఇంకో క్వశ్చన్ మేడం. మేడం
మేడం మేడం
డాన్స్ బాగా సూపర్గా చేస్తారు మేడం డాన్స్.
మేడం ఇప్పుడుండే హీరోయిన్లో మేడం వాళ్ళకన్నా అందరికన్నా మీరే బెస్ట్.
వాళ్ళు వచ్చినప్పుడు ఇది చెప్పండి, చెప్తాను.
వాళ్ళు ఇక్కడ వస్తే కదా మేడం.
మేడం లేదు మేడం, మేడం
ఓ రావట్లేదని వచ్చిన వాళ్ళతో అంటున్నా.
కాదు మేడం, మిమ్మల్ని
కాదు మేడం,
గోపి అంటే తెలుసా?
అడిగితే మీరే
గోడ మీద పిల్లి.
కాదు మేడం, ప్రతి క్యారెక్టర్ మీరు సూపర్ మేడం. అందుకని కొత్తగానే ఉంది కదా, కాబట్టి అందరికీ మీరు బాగా నచ్చుతున్నారు మేడం.
Thank you, thank you. నిజంగా నేను హీరోయిన్నే.
మేడం మీరు హీరోయిన్గా రావాలని మేము కోరుకుంటున్నాం. మీరు హీరోయినే మేడం, సినిమాలో మీరు హీరోయిన్గా రావాలని మేము కోరుకుంటున్నాం.
మేడం రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన ఉందా? జబర్దస్త్ కాదు
ప్రస్తుతం అయితే లేదు.
లేదు, ముందు ఇంత ముందు చెప్పారు కదా,
అంటే ఏమని
మేడం పుష్పలో క్యారెక్టర్ లాంటిది ఇంకోటి ఏమైనా చేస్తున్నారా?
అలాంటిదే చేస్తే మీరు చూస్తారా? సేమ్ అట్లనే ఉందా అంటారు.
అందుకే నేను సస్పెన్స్ అంటానండి.
సో అందుకే డెఫినెట్గా వెరైటీగా ఉండాలని నేను మళ్ళీ తిప్పి ఇక్కడికే వస్తున్నా. మన కాసం ఫ్యాషన్స్లో కూడా చాలా వెరైటీలు ఉంటాయి, అలాగే వెరైటీగా ఉంటాయి.
మేడం కొత్తగా వెబ్ సిరీస్ లో నటిస్తున్నారు.
యాక్చువల్లీ కథలు వింటున్నాను వెబ్ సిరీస్కి. నాకు చాలా ఇష్టం వెబ్ సిరీస్ అనేవి. ఆడియన్స్తో చాలా సంవత్సరాల పాటు సీజన్స్తో పాటు టచ్లో ఉండే కనెక్షన్ ఉండే కాన్సెప్ట్ వెబ్ సిరీస్ అనేది. సో గట్టిగా ఇంక నేను ఎంత ముసల్దానైనా, నేనున్నా లేకున్నా మీ మీ ఆ పాత్రలో మీతో ఎప్పుడూ బతికే ఉండాలనే దాంతో నేను అలా చూస్తున్నా.
మీరు ముసలిదాని కారులేరు మేడం. మీరు అయ్యలేదు ముసలిదాని కారు మేడం.
నేను కానా?
కారు
మీరు 100 years అయినా ఇలాగనే ఉంటారు మేడం.
మేడం. ఇంకొక చిన్న request madam, మా మీడియా సోదరులతో ఒక ఫోటో తీసుకోండి.
You guys are so kind.
మా మీడియా సోదరులతో ఒక ఫోటో తీసుకోండి.
తప్పకుండా, బట్ తప్పకుండా పలమనేరు మీడియా ప్రతినిధులు అండ్ పలమనేరు ప్రజలందరికీ కాసం ఫ్యాషన్స్లో డెఫినెట్గా you should come and check their traditional కానివ్వండి, ఫ్యాషనబుల్ కానివ్వండి, మంచి బ్లెండ్తో కాంటెంపరీగా మంచి బట్టలు ఉంటాయి.
ఓకే,
తప్పకుండా వచ్చి ఇక్కడ షాపింగ్ చేయండి. అండ్ మీ జేబులు భారీ కూడా అవ్వకుండా ఉంటాయి.
మీ మేడం
అవుతుంది మేడం.
అవ్వదు.
పలమనేరు వరకు ఫ్యాషన్ మాల్ ఓపెన్ చేసేదానికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు madam media.
Thank you.
Thank you, thank you
నాకు ఇంత మంచి ఆహ్వానం పలికినందుకు, మా కాసం ఫ్యాషన్స్ని కూడా ఇంత గ్రాండ్గా welcome చేసినందుకు thank you. ఎవరో పెద్ద జోక్ వేశారు
అంటే మా వాళ్ళు కూడా ఉన్నారు, మా పలమనేరు వాళ్ళు కూడా ఉన్నారు మేడం.
పలమనేరులో.
కాసం మాత్రమే చెప్తా, పలమనేరు కూడా చెప్పాలి కదా మేడం.
అదే పలమనేరుకే చెప్తున్నా.
ఓకే
అదే కాసం ఫ్యాషన్స్కి welcome చెప్పిన పలమనేరుకి ప్రజలు, మీడియా ప్రతినిధులు అందరికీ ధన్యవాదాలు.
okay, thanks
Thank you.
madam. ఒక ఫోటో తీసుకుంటాం రండి మేడం.
ఇప్పుడు మన కాసం ఫ్యాషన్స్ అధినేతలు మాట్లాడతారు.
madam. సార్ చెప్పండి సార్.
పలమనేరు ప్రజలకు ఫస్ట్ క్రిస్మస్ శుభాకాంక్షలు, తర్వాత న్యూ ఇయర్ అండ్ సంక్రాంతి శుభాకాంక్షలు. పలమనేరుకు ఇవాళ 24వ స్టోర్ వచ్చామండి.
సార్ మీ నేమ్ చెప్పండి సార్.
మన ముందు అమర్నాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారితో రిబ్బన్ కటింగ్ చేయించాము. అనసూయ గారితో జ్యోతి ప్రజ్వలన చేశాము. అనసూయ గారు మాకు బ్రాండ్ అంబాసిడర్ అండి. గత 2-3 సంవత్సరాల నుంచి వాళ్ళతో అసోసియేట్ అయ్యి మా ప్రతి షాప్ కూడా వాళ్ళతోనే చేయించేస్తున్నాం. పలమనేరు ప్రజలకు మేము చెప్పేది ఏంటంటే, ఇవాళ ఎంతో దూరం పోయి ఏదో కొనుక్కోవచ్చుకోవాలి, ఎందుకంటే అంటారు కదా కాశీ పోయి కుంభపీ తెచ్చుకునే బదులు అన్నీ మేము ఇక్కడనే ఇస్తున్నాము. వాళ్ళ అఫోర్డబుల్ ప్రైస్లో కానీ ఇవాళ 5G నడుస్తుంది, 4G అయిపోయింది, 2G అయిపోయింది. కాసం ఫ్యాషన్స్ కూడా 5Gలకు రీచ్ అయినాము. మీకు ఎటువంటి ఫ్యాషన్స్ కావాలన్నా కానీ మేము అతి త్వరలో మీకు సేమ్ డే మీకు అందించేందుకు ఒకసారి మా పలమనేరు వాళ్ళందరూ మా షాప్కు విజిట్ చేసి మా రేట్లు కానీ, మా ఐటమ్ కానీ, మా ఆఫర్స్ కానీ, ఈ ఆఫర్స్ పండుగ సంక్రాంతి మొత్తం ఉంటుంది. చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయండి.
అంటే ఫస్ట్ రోజు ఎలాంటి ఆఫర్ సార్?
ఉంటారా మాట్లాడండి
అండ్ పలమనేరు ప్రజలకు ఇది ఒక మేము ఒక 100 మంది ఉపాధి పలమనేరు ప్రజలకే ఇస్తామండి. మేము ఏ ఊర్లో ఉన్నా వాళ్ళకే మనం ఉపాధి ఇస్తాము. ఇవాళ ఉపాధి లేకుండా చాలామంది ఉన్నారు. ఆ ఉపాధి గురించి కూడా మేము ఇది ఒక ఉపాధి అండ్ మా వ్యాపారం కూడా ఇంప్రూవ్మెంట్ చేసుకునేందుకు మేము వచ్చాము. మీడియా మిత్రులకు అండ్ ఎమ్మెల్యే గారికి అండ్ అనసూయ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ, పలమనేరు మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ మేము thank you, ధన్యవాదాలు.
ఓకే, మీకు కూడా మేము చెప్పాలి.
సార్, ఈ ఓపెనింగ్ సందర్భంగా ఆఫర్లు ఉన్నాయి సార్.
ఫస్ట్ రోజు ఏం ఆఫర్ లేదు మేడం?
చాలా ఉన్నాయి. 1000కి 3 చీరలు, 222కు 2 చీరలు, 333, 444, అట్లా చాలా రకాలుగా ఉన్నాయి. 50 రూపాయల చీరలు కూడా ఉన్నాయండి.
50 రూపాయలు
50 రూపాయల చీర కూడా ఇప్పుడు 75 రూపీస్ పిల్లో, ఇట్లా చాలా ఆఫర్స్ ఉన్నాయి. పండుగ వరకు కంపల్సరీ అందరికి అందజేస్తాం.
మీకు కూడా thanks sir, ఎందుకంటే చాలా మందికి ఉపాధి కల్పించారు సార్.
లేదా పండుగ వరకు, పండుగ వరకు.
మా ఊరి వాళ్ళు మీకు కూడా thanks sir, మా ఊరి వాళ్ళకి చాలా మందికి ఉపాధి కల్పించారు
కరెక్ట్.
సార్. ఇంకో విషయం సార్, ఇంత పెద్ద షోరూమ్ చిత్తూరు పోలా, తిరుపతి పోలా, అదే బెంగళూరు పోలా, చెన్నై పోలా,
కాబట్టి చాలా కృతజ్ఞతలు సార్.
అదే పలమనేరులో.
పలమనేరులో ఓపెన్ చేసినందుకు మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలి
నిజంగా. అంతేకాకుండా ఉపాధి కల్పించారు ముఖ్యంగా, మాకు చాలా సంతోషం సార్.
సార్.
మేము ఏ ఊర్లైనా ఫస్ట్
ఇంత పెద్ద సార్ షోరూమ్ పైన కింద అన్ని చోట్ల చూస్తాను, ఇలాంటి బట్టలు నేను చూడలేదు.
అన్నా
అంటే తిరుపతిలో చూస్తాను.
వావ్, అదే నేను చెప్పాగా,
ఇది హ్యాట్స్ ఆఫ్ సార్. మా పలమనేరుకు వచ్చినందుకు మాకు చాలా ధన్యవాదాలు సార్.
happy.
మీకు మేడం కూడా సార్.
అందుకే మేము ఏ ఊర్లో వచ్చినా వాళ్ళ పలమనేరు ప్రజలకే మేము ఉపాధి ఇస్తామండి. మా వాళ్ళు ఒక ఇద్దరు ఉంటారు, ఒకరు ఓపెన్ చేస్తారు, ఒకరు బంద్ చేస్తారు, అంతే.
Okay sir, super super.
మిగతా వాళ్ళందరూ లోకల్కే మేము సపోర్ట్ చేస్తాం.
ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా అంతే, ఏ ఏరియాకి వెళ్ళినా
అంటే లోకల్ వాళ్ళకి ఎక్కువ,
12,500 మంది నా దగ్గర ఎంప్లాయీస్ అండి.
లోకల్ వాళ్ళకి ఎక్కువ.
లోకల్ వాళ్ళకి మొత్తం 99 కాదు, 100% లోకల్ వాళ్ళకే.
ఓకే ఓకే ఓకే.
అవునవును సార్, చూసాను.
మీకంటే బాగా మీ గురించి మీ వాళ్ళకే తెలుస్తుంది.
మేడం, ఇంకోటి అవకాశం వచ్చింది కాబట్టి అడుగుతాను. సోషల్ మీడియాలో కామెంట్కి రిప్లై అవును మేడం,
నేను ఇచ్చానా? అవును ఇచ్చా. ఏది
నీతి అగర్వాల్ గురించి ఒక బ్యాడ్ కామెంట్
నీతి అగర్వాల్ గురించి అతిథిని నీతిని.
అని నేను తప్పుగా అన్నానా?
లేదు మేడం, దానిపైన అలాంటి వారికి ఎలాంటి హెచ్చరికలు ఇస్తారు?
లేదు మేడం, సూపర్ సరిపోయింది మేడం.
కోపం వచ్చింది అంటే మన వాళ్ళని, ఇప్పుడు మన పెద్దవాళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఏంట్రా అది ఎవరైనా చెప్తారుగా, ఇంటి పెద్దలాగే నేను చెప్పాను తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు.
మ్యామ్ కెమెరా
అందరూ మన వాళ్ళే అండి, ఎందుకు అట్లా అని కొంచెం బాధేసింది. కోపం స్టార్టింగ్ వచ్చింది, నాకు బాధేసింది అంతే. ఏదో నేను వేరే ఉద్దేశంతో అయితే అనలేదు, జస్ట్ మన వాళ్ళు అన్నట్టే చెప్పాను అంతే.
నీతి నా మీద.
అది తప్పు కదా అలా ఆలోచన రావడం. మీరందరూ కూడా ఇళ్ళ నుంచే స్టార్ట్ చేయాలి. లేదురా అట్లా కాదు, మీ పిల్లలైనా మీ తమ్ముళ్ళైనా ఎవరైనా అలా ఆలోచించినప్పుడు ఏంట్రా అది అట్లా ఆలోచించొద్దని మీరే చెప్పుకోవాలి.
Okay madam.
But చాలా చక్కగా అనిపించింది. మన చాలా సంవత్సరాల తర్వాత పలమనేరు ఆడియో మీడియా వాళ్ళు చాలా పనికొచ్చే
క్వశ్చన్స్ వేసారా?
ప్రశ్నలు
క్వశ్చన్ చేస్తాం మేడం. అవ్వా, thanks madam.
క్వశ్చన్ వేసాము. Thank you, thank you,
Thank you madam.
మేము కూడా ఇన్ని షాపులు ఓపెన్ చేసుకుంటాం. ఈ నెలలో ఇది మూడో షాపు.
Sir
Palamaner media వాళ్ళు చాలా మంచి ప్రశ్నలు అడిగారు, వాస్తవాలు
మీనింగ్ఫుల్ ఉన్నారు.
thank you.
చెప్పారు, అడిగారు. మేము ఎక్కడ కూడా ఇంత అడగంగా చూడలేదు. మేడం గారు కూడా మంచి సమాధానం
ఒకరి మనసు బాధ పెట్టాల్సిన అవసరం ఏం sir ఉంది?
Sir ఈ షాప్ సార్ సూపర్ సక్సెస్ అవుతుంది సార్.
అంటే
Thank you అండి, thank you.
Thank you,
మీరు ఉండే బ్రాంచ్ కంటే ఇది నెంబర్ 1 వస్తుంది చూడండి.
thank you, thank you.
సిటీలతో పోల్చమా, ఇట్లా ఊర్లు టౌన్ లెక్కలు పోలుస్తాను.
నేను అదే చెప్తాను, మీకు అఫోర్డబుల్ అంటే మీరు ఇప్పుడు చిత్తూరు పోయినా, బెంగళూరు పోయినా, తిరుపతి పోయినా ఆ అమౌంట్తో మేము ఇక్కడ మొత్తం డ్రెస్సులు ఇవ్వగలుగుతాం.
మేము చూసాం సార్, రేట్లు బాగున్నాయి సార్.
కాస్ట్ కూడా ఉంది.
నచ్చేలా ఉన్నాయా?
అవును,
బాగున్నాయా?
బాగా నచ్చేలాగా ఉన్నాయి మేడం.
నచ్చేలానే ఉన్నాయి, నచ్చేలానే ఉన్నాయి.
మీరు ఎంకరేజ్ చేస్తే మాలాంటి ఇంకా ముందరికి వెళ్తాం. media మిత్రులు బాగా ఎంకరేజ్ చేయాలి.
Okay okay sir,
ఇంకో రెండు ఇక్కడే ఓపెన్ చేస్తే అప్పుడు ఇంకా ఎక్కువ ఎంప్లాయ్మెంట్, అందరు ఇంట్లో బాగుంటుంది.
okay madam.
Thank you guys, you are very sweet. Thank you.
కొద్దిగా
Oh
బ్యాక్ రండి, శారీ కనుక్కోండి.
ఇది చూడండి, ఏం రేట్ అనుకోండి, మీరు చెప్పండి. ఇది పట్టు చీర ఏం రేట్ ఉంటుంది అని చెప్పండి.
అంటే మేము రేట్ చూడలేదు సార్.
చూసి చెప్పొద్దు, చూడకుండా చెప్పాలనే కదా.
ఎంత సార్? 2000 ఉందా సార్?
3000 ఉంటుంది సార్.
2000 సార్.
ఒకసారి పట్టుకొని చూడండి. మీ ఊరికి ఏదో ఇంకా కాంపిటీషన్ లాగా మీరు చెప్పండి. మీరు
మేడం 4000 మేడం.
3000 ఉంటుంది మేడం.
మేడం ఫ్రీగా ఇస్తా అంటే చెప్పేస్తాను.
10,000కు 3 ఇట్లాంటివి.
10,000 3.
3,300.
3,333 రూపాయలు.
చాలా బాగుంది. నాకు తెలిసి దీనికి ఒక 5,000 6,000 పెట్టచ్చు కదా.
పలమనేరులో కూడా పట్టు చీరలు లేదులే మేడం.
అసలు అంటే నార్మల్గా ఆడవాళ్ళకి నాకు తెలుసుగా, చూడడానికి బాగుంటుంది కానీ లోపల ఇది గుచ్చుకుంటుంది అట్లా ఉంది అని.
మీకు సెట్ అయింది మేడం సారీ. ఇది
కలర్ కూడా బాగుంది.
తీసుకోవాలి మరి మీరు. ఓ
అన్నా ఒకసారి దగ్గర కవర్ చేద్దాం.
చాలా బాగున్నాయండి కలర్స్. పలమనేరులో నేను మన కాసం స్టోర్స్కి వెళ్తూ ఉంటాను కదా, ఇక్కడ ఉన్న కలెక్షన్ వేరే లేదు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు అడుగుతారు.
అన్నా ఒక్క ఫోటో అన్న దగ్గర దగ్గర.
మీకు ఏ సారీ కట్టినా బాగుంటుంది మేడం.
Thank you. చూసే కళ్ళల్లో
నిజమే.
మేడం తగ్గేది
మేడం తగ్గేది
తగ్గేది ఎలా డైలాగ్ చెప్పండి మేడం ప్లీజ్.
తగ్గద్దండి మేడం, మీరు మాత్రం అస్సలు తగ్గద్దండి.
ఎంత అన్నారు? ఆగండి చెప్పొద్దు. What is this? చీర ఎంత ఉండొచ్చు?
కంచిపట్టు.
కంచిపట్టు.
ఈ చీర
మేడం 10,000కి 5 మేడం అయితే.
10,000కి 5
కాదు, ఇంకా తక్కువ.
ఇంకా తక్కువ మేడం.
2500.
మేడమే చెప్తాను.
1500.
ఇంకా తక్కువ.
1000.
800.